పరమ తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితాలను సరిచేసి బలపరిచి స్థిరపరచమని యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి సర్వోన్నతమైన నామమును బట్టి మీ అందరికీ వందనాలు. ఈ సమయంలో, ఈ ఉదయకాల సమయంలో మిమ్మల్ని మరలా ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ సమయమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆమె Elijah తో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి? నా పాపమును నాకు జ్ఞాపకము చేసి నా కుమారుణ్ణి చంపుటకై నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా. ఈరోజు మనం చదువుకున్న ఈ వచనములో సారెపతు అనే ఒక ఊరిలో ఉన్న ఒక విధవరాలు దేవుని ప్రవక్త దైవజనుడు అయిన Elijah తో మాట్లాడిన మాటలు మనకు కనిపిస్తున్నాయి. Elijah ను గురించి గాని, సారెపతు ఊరిలో ఉన్న ఆ విధవరాలను గురించి గాని మనము ఎన్నోసార్లు ఎన్నో విషయాలు జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. Elijah కాలములో ప్రజలు దేవునికి విరోధంగా బ్రతకడాన్ని బట్టి ఆకాశము మూసివేయబడడం, వర్షం కురవక ఆ దేశమంతా కూడా కరువు రావడం జరిగింది. ఆ సమయంలో Elijah ను దేవుడు పోషించడానికి సారెపతు అనే ఊరిలో ఉన్న ఆ విధవరాలు ఇంటికి దేవుడు నడిపించాడు. ఆ విధవరాలు ఇంటికి Elijah వెళ్ళినప్పుడు ఆమె చెప్తుంది, నా దగ్గర కొంచెము పిండి కొంచెము నూనె మాత్రమే ఉన్నాయి, వాటితో అప్పములు చేసుకొని తిని నేను నా కుమారుడు ఎంతకాలం బ్రతుకుతాము, బ్రతికి తర్వాత చనిపోవాలి అని చెప్పినప్పుడు Elijah మొదటి అప్పము నాకు తీసుకొని రమ్మనగానే ఆమె ఆ పని చేసింది. ఎప్పుడైతే ఆ పని చేసిందో Elijah యెహోవా జీవము తోడు భూమి మీద వర్షము కురిసే వరకు నీ తొట్టిలో పిండి గాని నీ బుడ్డిలో నూనె గాని తక్కువ కాదు అని దేవుడు సెలవిచ్చుచున్నాడు అని ఆజ్ఞాపించగానే ఆశ్చర్యకరంగా ఆమె ఆమె కుమారుడు కూడా భూమి మీద వర్షం కురిసే వరకు వారు పోషించబడ్డారు. అయితే ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ విధవరాలు యొక్క కుమారుడు చనిపోవడం జరిగింది. ఆ కుమారుడు చనిపోయినప్పుడు ఈ మాటలు Elijah తో ఆ విధవరాలు చెప్తుంది. ఏమనంటే, నా కుమారుణ్ణి చంపుటకై నీవు నా యొద్దకు వచ్చితివా అని. చూడండి, ఆమె అంటున్న మాట ఏంటి? నా కుమారుణ్ణి చంపడానికి నా యొద్దకు నీవు వచ్చితివా అని.
కానీ దేవుడు Elijah ను ఆమె దగ్గరికి తన కుమారుణ్ణి చంపడానికి పంపించలేదు. కరువు కాలంలో కూడా వారు సమృద్ధిగా ఆహారము తినడానికి, రాజుల సహితము గడ్డి కోసం వెతుక్కున్న ఆ రోజుల్లో ఒక విధవరాలు తన కుమారుడు ఇద్దరూ కూడా భోజనం చేయడానికి, పోషించబడడానికి తన సేవకుడైన Elijah ను దేవుడు ఆమె దగ్గరికి పంపించాడు. Elijah రావడాన్ని బట్టే కదా ఆ విధవరాలు యొక్క తొట్టిలో గాని ఆ బుడ్డిలో గాని దేవుని శక్తి పనిచేసి పిండి తక్కువ కాకుండా, నూనె తక్కువ కాకుండా వర్షం కురిసే వరకు కూడా వారు ఆహారము తినగలిగారు. కానీ ఈ రోజు వచ్చేటప్పటికి ఆమె అంటుంది, నా కుమారుణ్ణి చంపడానికే నా యొద్దకు వచ్చితివా అని. చూడండి, ఆ రోజు గనక Elijah రాకపోయి ఉండుంటే, Elijah దేవుని పేరట ఆ మాట చెప్పకుండా ఉండుంటే, ఆ కొంచెము పిండితో ఆ కొంచెము నూనెతో ఎప్పుడో వారు చనిపోయి ఉండేవారు. అలాంటి వారిని ఆ కరువు కాలం అంతటిలో కూడా దేవుడు పోషించి సజీవులుగా ఉంచాడు. అయితే ఎప్పుడైతే మరణము అనేది వచ్చిందో వెంటనే నా కుమారుణ్ణి చంపడానికే నా యొద్దకు వచ్చితివా అని అడుగుతుంది. నిజానికి ఆ సమయంలో ఆ విధవరాలు అలా కాకుండా దైవజనుడితో, Elijah తో, అయ్యా, ఒకప్పుడు మేము చనిపోవలసిన వాళ్ళమే, కానీ దేవుని పేరట నువ్వు అడుగు పెట్టావు, దేవుని మాటను నువ్వు సెలవిచ్చావు, దేవుడిచ్చిన మాట చొప్పున మేము ఈ రోజు వరకు కూడా బ్రతకగలుగుతున్నాం. కానీ ఈ రోజు ఎందుకో ఇలా జరిగింది. కానీ నువ్వు మరలా ప్రార్థన చేయి, నాకు విశ్వాసం ఉంది, దేవుడు నీ ద్వారా ఈ మరణాన్ని జీవంగా మారుస్తాడు అని చెప్పుండుంటే ఎంతో బాగుండేది. కానీ ఆమె దేవుడు చేసిన మేలుని మర్చిపోయి, లేదా ఆ సమయంలో దాన్ని గుర్తించక, నా కుమారుణ్ణి చంపడానికే నా యొద్దకు వచ్చితివా అని Elijah ను ప్రశ్నిస్తుంది. ఆ విధవరాలు మాత్రమే కాదు, మనం కూడా కొన్నిసార్లు మనకు ఎదురయ్యే కొన్ని వ్యతిరేకమైన పరిస్థితులను బట్టి విసుగుతోనో, నిరాశతోనో, నిట్టూర్పుతోనో, అసహనంతోనో ఆమె మాట్లాడినట్లుగానే మనము కూడా మాట్లాడతాం. దేవుడు మనకి ఎన్ని మేలులు చేసినా, ఎన్నో ఆశ్చర్యకార్యాలు మన పట్ల జరిగించిన, మరణము నుండి, బంధకాల నుండి, రోగముల నుండి, కరువు నుండి ఎన్నోసార్లు దేవుడు మనల్ని విడిపించినా సరే, మనకు ఏదైనా శ్రమ రాగానే అవన్నీ మర్చిపోయి ఇలా చేసావా, అలా చేసావా, అలాగా ఇలాగాని మనం దేవుడి మీద సనుగుతూ ఉంటాం. నా భక్తి ఏమైపోయింది, ఇందుకేనా నేను నిన్ను నమ్ముకున్నది, ఇందుకేనా నన్ను పిలిచింది అని ఎన్నోసార్లు మనము దేవుని మీద విసుక్కుంటూ ఉంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, దేవుడు మన జీవితాల్లో చేసిన ప్రతి మేలుని జ్ఞాపకం చేసుకుంటూ వాటిని బట్టి కృతజ్ఞత కలిగి ఇప్పుడు ఎదురవుతున్న శ్రమలను మనము జయించాలి. అందుకని పౌలు అంటాడు రోమాపత్రిక పన్నెండవ అధ్యాయంలో, కీడు చేత జయింపబడక మేలు చేత కీడుని జయించండి అని. నిజమే, మన మానవ జీవితంలో ఎన్నో శ్రమలు, పోరాటాలు మనం ఎదుర్కొంటాం. అయితే గతములో దేవుడు మనకిచ్చిన ఆ విజయాన్ని, గతములో దేవుడు మనకు చేసిన సహాయాన్ని, మన పట్ల జరిగించిన ఆశ్చర్యకార్యాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు ఎదురైన శ్రమలు పోరాటాల్లో కూడా విశ్వాసంతో, ప్రభువా ఎన్నో కార్యాలు నా పట్ల చేసావు, ఇది కూడా నువ్వు చేస్తావు, ఇందులో కూడా నాకు విజయాన్ని ఇస్తావు, దీని నుండి కూడా నన్ను విడిపిస్తావు అని విశ్వాసముతో నిరీక్షణ కలిగి మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే ఆ శ్రమలని పోరాటాలని మనము జయించగలం. అంతే తప్ప ఆమె మాట్లాడుతున్నట్లుగా నన్ను చం నా కుమారుణ్ణి చంపడానికే నువ్వు వచ్చితివా అని ఆమె అడిగినట్లుగా మనము దేవుణ్ణి నిందించేవారుగా, ప్రశ్నించేవారుగా ఉండకూడదు. నిజమే, ఒకవేళ Elijah గనక వాళ్ళ ఇంటికి వెళ్ళకపోయి ఉండుంటే తను తన కుమారుడు ఎప్పుడో చనిపోవాలి. అసలు వారి కోసం బైబిల్ గ్రంథంలో వ్రాయబడేదో కాదో కూడా మనకు తెలియదు. Elijah వెళ్ళాడు కాబట్టే, అక్కడ దేవుని మాట విడుదలయ్యింది కాబట్టే ఆ విధవరాలు గురించి ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. కానీ ఆమె Elijah రాక వలన ఆమె ఎంత సమృద్ధిగా భోజనం చేశారు, చనిపోవలసిన వారు ఎలా బ్రతికారో ఇవన్నీ మర్చిపోయి తన కుమారుడు చనిపోగానే ఇందుకే వచ్చావా అని చెప్పి ప్రశ్నిస్తుంది. కాబట్టి మన జీవితంలో శ్రమలు వస్తాయి, వ్యతిరేకతలు వస్తాయి. కానీ గతములో మేలు చేసిన దేవుడు సజీవుడు, ఆయన ఎప్పటికీ ఒకలాగే ఉండే దేవుడు. కాబట్టి ఆయన మీద విశ్వాసంతో నిరీక్షణ కలిగి ఉండండి, ఆయన మీద ఆశ పెట్టుకోండి. ఎందుకంటే ఆయన యొద్ద మనకు సంపూర్ణమైన విమోచన దొరుకుతుంది, ఆయన యొద్ద కృప దొరుకుతుంది. ఆయన మనకు సహాయకుడిగా ఉంటే దేన్నైనా సరే మనము జయించగలం. కాబట్టి నిరాశతోనో అసహనంతోనో విసుగుతోనో దేవుణ్ణి ప్రశ్నించేవారుగా ఉండకండి. మీ జీవితంలో ఏదైనా శ్రమ కలగ్గానే గతంలో దేవుడు ఎలాంటి వాటి నుండి మిమ్మల్ని విడిపించాడో, ఎన్ని అద్భుతాలు మీ పట్ల జరిగించాడో, ఎలాంటి కార్యాలు మీ పట్ల జరిగించాడో వాటిని జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాపూర్వకంగా, ప్రభువా వాటి నుండి విడిపించిన నీవు దీని నుండి కూడా విడిపిస్తావయ్యా, నీవు నమ్మదగిన వాడవని కృతజ్ఞతాపూర్వకంగా మన విన్నపములు ఆయనకు తెలియజేద్దాం. అప్పుడు గొప్ప విజయాన్ని మనము చూడగలం. అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి యేసునామములో అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీ ఉద్యోగములు, వ్యాపారములు, చేతి పనులన్నిటినీ దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునుగాక. మీలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసునామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. పరిపూర్ణమైన ఆరోగ్యము, స్వస్థత యేసు నామములో కలుగునుగాక. ఈ దినము మీరు చేస్తున్న పనులు, ప్రయాణాలు అన్నిటినీ ఆశీర్వాదకరంగా దేవుడు మార్చి నెమ్మది, సమాధానము, క్షేమమును మీకు అనుగ్రహించునుగాక. దేవుని కృప మీకు తోడుగా ఉండి ఆయన ఆత్మ నడిపింపు చేత ప్రభు యొక్క రాకడ కొరకు దేవుడు మిమ్మల్ని సిద్ధపరచునుగాక. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.